అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ రొటీను అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషను ఈ వీడియోలో ఉంటుంది. ఎప్పట్లాగే నేనైతే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి హౌస్ అది క్లీన్ చేసుకొని ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత దేవుడి దగ్గర శుభ్రం చేసి ముగ్గు వేసుకొని పూజ సామాను ఇవన్నీ కడిగి పెట్టేసుకొని ఇంకా దేవుడి దగ్గరికి నైవేద్యానికని ఈరోజు ఫ్రూట్స్ ఏం లేవు, సరే పాలున్నాయి కాద్దామని ఇంకా పాలు కాస్తున్నాను. ఇంకా దేవుడు పూజ ఇదంతా ఫినిష్ చేసుకున్న తర్వాత ఈరోజు కొంచెం లేట్ అయిందనమాట. యాక్చువల్గా ఒక 1 వీక్ నుండి కొంచెం టైమింగ్స్ చేంజ్ అయినాయి. మా హస్బెండ్ నైట్ లేట్గా రావటం, బాగా వర్క్ ఎక్కువ ఉండి బిజీగా ఉన్నారు. దానివల్ల కొంచెం మార్నింగ్ నేను 5కి అయితే లెగవలేదన్నమాట. కొంచెం లేట్గానే లేస్తున్నాను. లేటుగా అంటే మరీ లేటుగా కాదు, ఒక 1 అవర్. ఇంకా పూజ అది చేసుకొని ఇంకా లేట్ అయింది, సరేలే అని చెప్పేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదు. జస్ట్ పాలు ఉన్నాయి కదా, పాలు తీసుకొచ్చాను. ఫ్రిడ్జ్ కూడా రిపేర్ అయింది. ఆ పాలు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినా ఉండవు. ఫ్రిడ్జ్ రిపేరు, కూలింగ్ అవ్వట్లేదు. కూరగాయలు అవి కూడా ఇంకా తెచ్చి పెట్టాలంటే ఇంకా వేస్ట్ అవుతాయి అనిపిస్తుంది. చిన్న బాటిల్ తీసుకొచ్చాను పాలు. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి మిగిలిన సరే కాఫీ కలుపుదామని కలుపుతున్నాను. కాఫీ తాగము రెగ్యులర్గా, ఎప్పుడన్నా సరదాగా పాలున్నాయి తాగుదాము అంటే ఇదిగో ఇట్లా మనం నురగలాగా ఇలా చేసి స్పూన్తో బాగా బీట్ చేసి కొంచెం కాఫీ పౌడరే వేస్తా, ఎక్కువ కూడా వేయను. కాఫీ పౌడరు షుగర్ వేసి బాగా బీట్ చేసి పాలు కలుపుతాను. ఇలా బాగుంటుంది. ఎందుకో ఒకటి 2 సార్లు తాగితే బాగుంది అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా సరదాగా తాగాలి అనుకుంటే పాలు ఎక్స్ట్రా ఉండి అలా అనుకుంటే ఇలా పెట్టేస్తాను. ఎందుకో ఇలా లైక్ చేస్తాను. అలా అని రెగ్యులర్గా అయితే తాగం, ఎప్పుడో మంత్లీ వన్స్, చాలా రేర్ అనమాట. సరదాగా అలా పెట్టుకొని తాగుతూ ఉంటాం. ఇంకా వీకెండ్స్ ఎప్పుడన్నా మా హస్బెండ్ ఉంటే సాయంత్రం అలా పెట్టుకుంటాం. ఇప్పుడు ఇంకా ఆయన లేరు కాబట్టి నేను మా అమ్మాయి సరే చెరుకు కప్పు తాగేసి ఇంకా ఒకసారి లంచ్ ప్రిపేర్ చేద్దామని. జనరల్గా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తే మళ్ళీ ఈవినింగ్ ప్రిపేర్ చేస్తాను. అంటే ఎర్లీగా డిన్నర్ 6 లోపు తింటాం కాబట్టి. ఇప్పుడు ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయలేదు, సరే కొంచెం కాఫీ తాగేసాము సర్లే అని చెప్పేసి మా అమ్మాయి నేను చేస్తాను లంచ్ అని చెప్పేసి స్టార్ట్ చేసింది. తనేయో ఇంకా యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటాయి కదా, తనేదో ఇంకా రెసిపీస్ ఇంకా ఈరోజు నేను చేస్తాను, నేను ఇలా చేస్తానని చెప్పి అంటా ఉంది. సరే ఇంకా హాలిడేస్ కూడా ఎలాగో అయిపో వస్తున్నాయి. ఇంకా 26th నుంచి స్కూల్స్ రీఓపెన్ అవుతాయి. ఇంకా బిజీగానే ఉంటుంది. ఇంకెట్టి పరిస్థితుల్లో ఏ పనులు చేసే అంత అయితే ఉండదు. సరే సరదాగా చేస్తానంటుంది కదా అని ఏమేం కావాలో కట్ చేసుకో కూరగాయలు అవి ఇవి అంటే ఇంకా కట్ చేస్తుంది.
స్కూల్ హాలిడేస్ అన్నీ 2 మంత్స్ హాలిడేస్ ఫాస్ట్గా అయిపోయినాయి. వెకేషన్ ఏం లేదు, మా హస్బెండ్ ఫుల్ బిజీగా ఉన్నారు, ఇంకెటు వెళ్ళటానికే లేదు. వెళ్తే క్లాసులకి వెళ్ళామా లేకపోతే ఇంట్లోనే అన్నట్లు అయిపోయాము. బట్ ఓకే, మాకు ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుంది. మా పాపకేమో హాలిడేస్ ఉంటాయి స్కూల్కి, అదే టైంలో మా వారికి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇండియా వస్తే ఇండియాలో ఇంకా హాలిడేస్ ఓకే, కానీ ఇంక ఇక్కడ ఉంటే ఇలాగే ఉంటుంది. ఇంకా స్కూల్ కూడా స్టార్ట్ అయితే ఇంకా బోర్ కొట్టిద్ది. అంటే 2 మంత్స్ ఇంట్లోనే ఉన్నాం కదా, కొంచెం బోర్ అనిపిస్తుంది. ఎనీవే ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అవ్వాలి. స్టార్ట్ అవ్వగానే మళ్ళీ ఓ మొదలవుతాయి. టూ మచ్ వర్క్ అయితే ఇంకా బోల్డ్ అంత ఇస్తారు. సరే ఈరోజు వంట చేస్తానందని చేయమని చెప్పాను. ఎలాగో ఇంకా హాలిడేస్ అయిపోతే ఇంకా దొరకరు కదా. చూడండి బాగున్నాయి రెసిపీస్, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి అట్లా ఫాస్ట్గా ఎప్పుడన్నా కావాలన్నా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఫస్ట్ మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని క్యారెట్, ఉల్లిపాయలు, వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని వేయించుకొని ఉల్లిపాయలు, క్యారెట్, బంగాళదుంప వీటిని కొంచెం క్రిస్పీగా వేయించుకోవాలి. బంగాళదుంప నేను ముందే ఉడికించి పెట్టాను, తను అడిగిందని చెప్పేసి. మీరు నార్మల్ క్యారెట్ లాగా అప్పటికప్పుడు కట్ చేసుకొని వేసుకోండి, క్రిస్పీగా వస్తుంది, అలా కూడా బాగుంటుంది. లేదంటే ఇంకా ఉడికించుకొని ఇలా వేసుకోవటమే. కొంచెం ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. పొటాటో కూడా మనకి మంచిగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. క్రిస్పీగా ఉంటే మనం వీటిని లాస్ట్లో యాడ్ చేస్తాము. అది వెజిటేబుల్ సాస్ కర్రీ అన్నమాట. సేమ్ మనం పాస్తా చేసుకుంటాం కదా, అలాగే కాకపోతే పాస్తా బదులు ఇంకా వెజిటేబుల్ చేస్తున్నాం ఇక్కడ రైస్లో తినటానికని. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది, చేసుకోవచ్చు ఎప్పుడన్నా ఒకసారి. రెగ్యులర్గా అయితే అంతేం అనిపించదు, అంత డైలీ రెగ్యులర్గా తినే అంత అయితే లేదు, అప్పుడప్పుడు చేసుకోవచ్చు. సరే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేగిన తర్వాత అది పక్కన పెట్టేసుకొని ఇంకో గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా బటర్ వేసుకొని ఒక 2 స్పూన్ల మైదా పిండి. ఈ మైదా పిండి అంతా బాగా బటర్లో కలిసి పొడి పొడిలాడుతూ రావాలి. అప్పటి వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఇక్కడ పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం పాలు కలుపుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా, గరిటెతో కాకుండా ఇలా బీటర్ అలా ఏమన్నా ఉంటే ఇలా కలుపుకోండి, ఉండలు లేకుండా వస్తుంది. బాగా స్మూత్ పేస్ట్ లాగా రావాలన్నమాట. మనకి సాస్ ఉంటుంది కదా, అట్లా సేమ్ ఇంకా వైట్ సాస్ పాస్తా ప్రిపేర్ చేస్తారు కదా అది.
ఇంకా బాగా కలుపుకొని పాలు పోసుకోండి. ఇంకా థిక్గా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం మనకి లూజ్గా ఉన్నట్లుంటేనే ఇది బాగుంటుంది సాసు, థిక్గా కన్నా కూడా. ఇంక ఇందులో ఉప్పు, కారం, పసుపు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం మిరియాల పొడి వేసుకోవచ్చు. కొంచెం కసూరి మేతి కొంచెం బాగా సన్నగా బాగా చేత్తో బాగా ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఒరిగానో ఉంటే వేసుకోవచ్చు. ఒరిగానో బదులు కసూరి మేతియే బాగుంటుంది. ఈ సాస్లోకి మనం రైస్లో తింటాం కాబట్టి అలాగే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, చివరిలో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కసూరి మేతి ఈ విధంగా మనం చేత్తో బాగా నలుపుకొని ఇట్లా వేసుకోండి. ఒకసారి బాగా బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకోండి, హైలో వద్దు. హైలో పెట్టుకుంటే అదంతా త్వరగా మనం మైదా పిండి వేసాం కదా, ఎక్కువ తిక్కుగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని మొత్తం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా లేకపోతే మీరు అప్పటికప్పుడు కొంచెం చెక్క, లవంగం, జాజికాయ పౌడరు అవి అలా దంచుకొని అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. గరం మసాలా కన్నా కూడా ఈ మూడు దంచుకొని వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా అయితే గరం మసాలా లేదు, నేను ఇంకా అదే వేసాను. అదంతా బాగా కలుపుకున్న తర్వాత వెజిటేబుల్స్ వేసుకొని కలుపుకోవటమే. వెజిటేబుల్ సాస్ కర్రీ అనుకోవాలి ఇంకంతే. మనం ఇప్పుడు మామూలుగా అయితే పాస్తా యాడ్ చేస్తాం కదా, పాస్తా వేయకుండా ఇంకా వెజిటేబుల్స్ వేసాం. ఇంకా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. వెజిటేబుల్స్ ఏం కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ లాస్ట్లో వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మీకు ఇంకా ఒకవేళ సాస్ గట్టిగా అయిపోతుంది, థిక్ అవుతుంది అనుకుంటే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకోండి ఒకవేళ తినేటప్పటికి అట్లా. సరే, ఇంకా కర్రీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం palak rice ప్రిపేర్ చేసుకుందాం. బాండి పెట్టుకొని కొంచెం బటర్ వేసుకొని వెల్లుల్లి వేయించుకొని ఒక ఉల్లిపాయ, ఒక కప్పు రైస్ అనమాట. మనకి రైస్ కుక్కర్లో వస్తుంది కదా కప్పు, ఒక కప్పు రైస్కి ఒక కట్ట పాలకూర, ఉల్లిపాయలు వేసుకొని వేయించుకొని పాలకూరని సన్నగా ఇలా కట్ చేసుకోండి. లేదంటే మీరు మిక్సీ జార్లో పేస్ట్ అయినా చేసుకోవచ్చు. పేస్ట్ కొంచెం పసరు వాసన అలా వస్తుందని ఇంక ఇలా కట్ చేసాము, చిన్న చిన్న పీసెస్గా ఉంటే బాగుంటుందని. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఆకుకూర అంతా కొంచెం బాగా వేగిన తర్వాత ఉప్పు వేసుకొని మీకు నచ్చితే ఒక స్పూన్ షుగర్ వేసుకోండి. రైస్ వేసుకొని కలుపుకొని ఇందులో కొద్దిగా గరం మసాలా, గరం మసాలా మాత్రం ఆప్షనల్, ఇది లేకపోయినా కూడా బాగుంటుంది. ఇక్కడ కారము అలాంటి ఏమీ వేయట్లేదు, చప్పగా ఉంటుందేమోనని కొంచెం వేస్తున్నాను. గరం మసాలా అంటే చెక్క, లవంగం, జాజికాయ ఈ మూడే, ఈ మూడు కలిపి దంచి పెట్టుకున్నాము. ఇందాక గ్రేవీలో వేసాం కదా, సేమ్ అదే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇందులో మనం కారం యాడ్ చేయట్లేదు, కొంచెం స్పైసీగా ఉండడం కోసం.
ఇట్లా యాడ్ చేసాం. ఇంతే. ఒకసారి కలుపుకొని 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే బాగుంది, రైస్ చాలా బాగుంది. కర్రీ మాత్రం కొంచెం మనం వేడిగున్నప్పుడు అప్పటికప్పుడు తినటానికి బాగుంటుంది. చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతూ ఉంటుంది, మైదా పిండి వేసాం కాబట్టి అంత టేస్ట్ అయితే అంత అనిపించదు. వేడిగున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, ఇంకా లంచ్ చేసేసాం నేను మా అమ్మాయి. లంచ్ అది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు కానీ హస్బెండ్స్ కానీ కిచెన్లో వచ్చి వంట చేస్తే ఎలా ఉంటుంది, అంతా గందరగోళంగా ఉంటుంది కదా మొత్తం. చూడండి అంతా ఎక్కడి అక్కడే ఉన్నాయి, బోల్డ్ అన్ని గిన్నెలు వచ్చినాయి. ఇంకా స్టవ్ దగ్గర స్టవ్ పక్కన మొత్తం చూడండి, అయ్యో ఎక్కడి అక్కడే ఉన్నాయి. ఇంకా మైదా పిండి ప్యాకెట్ అన్నీ చేసిన 2 ఐటమ్స్కి అన్ని గిన్నెలు వచ్చినాయి. స్టవ్ దగ్గర మొత్తం ఇంకా ఎలా అంటే అలాగే కదా, ఎలా అయినా మనం చేసుకున్నంతగా జాగ్రత్తగా. నేనైతే స్టవ్ వంట చేసేటప్పుడు స్టవ్ మీద ఎక్కడ పడిద్దో అన్నట్టు జాగ్రత్తగా చేస్తాను. ఎలా చిందరవందరగా పడకుండా, మళ్ళీ క్లీనింగ్ మనమే చేసుకోవాలి కదా. ఇంకా వాళ్ళకైతే అవన్నీ ఏం తెలియవు కదా, చేయడమే ఇంపార్టెంట్ అంతే. సరే ఇంకా మొత్తం ఇంకా లంచ్ అది ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఏం పని లేదు, ఇంకా సాయంత్రానికి కాబట్టి ఓకే. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలిగా. ఇంకా ఎలా అంటే అలా ఉంటే మాత్రం మళ్ళీ వంట స్టార్ట్ చేయాలంటే చిరాగ్గా ఉంటుంది. పక్కన అదిగోండి ఉల్లిపాయలు కట్ చేసి ఇంకా అవన్నీ వేస్ట్ అంతా ఉంది. ఇంకా కొబ్బరి లాస్ట్ టైము దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడితే అది పాడైంది, అదే ఫ్రిడ్జ్ పాడైంది కదా, అలాగే ఉంచేసాను. కూలింగ్ లేక మొత్తం ఫంగస్ లాగా వచ్చేసింది. ఇంకేం చేయలేముగా, ఇంకా వేస్ట్గా ఎందుకులే అని తీసేస్తున్నాను. ఫ్రిడ్జ్ బాగా అయిన తర్వాత అప్పుడు ఇంకేమైనా ఫ్రిడ్జ్లోకి వెళ్ళేది, అప్పుడు దాకా తప్పదు. ఒక 1 వీక్ నుండి అయితే ఫ్రిడ్జ్ లేకుండానే నడుస్తుంది అన్నమాట. అది బాగు చేయిస్తారు పిల్లవాళ్ళు, బాగు చేయిస్తామా లేకపోతే కొత్తది కొనాల్సి వస్తుందా అని. సరే అయితే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరందరూ ఎలా చేస్తారు ఏంటి, మీకు రెసిపీ ఎలా నచ్చిందా ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది. సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. Okay అండి, ఉంటాను. Bye, thank you.